అస్సలు వంట రాని వాళ్ళైనా సరే ఈ విధంగా కొత్తిమీర పచ్చడి చేశారంటే తిన్న వాళ్ళు ఎవరైనా సరే వారెవా అనాల్సిందే. పచ్చడి చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మరెందుకు ఆలస్యం, రీల్ని సేవ్ చేసుకొని రెసిపీ మొత్తం చూసి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఒక కట్ట కొత్తిమీర తీసుకొని బాగా క్లీన్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా ఇంట్లోనే ఫ్యాన్ కింద 1 అవర్ తడిపోయేంత వరకు ఆరబెట్టుకుంటే సరిపోతుంది. కొత్తిమీర ఆరేలోపు మెంతిపిండి ఆవపిండి రెడీ చేసుకుందాం. అందుకోసం మెంతులు ఆవాలు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కట్ట కొత్తిమీర కోసం గుప్పెడు చింతపండు తీసుకొని చింతపండు మునిగేంత వరకు నీళ్లు పోసి ఉడికించుకోవాలి. ఇప్పుడు మరొక పాన్ లో తగినంత నువ్వుల నూనె తీసుకొని క్లీన్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొత్తిమీర మొత్తం బాగా ఫ్రై అయ్యేలోపు చింతపండు గుజ్జు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ రెండు బాగా చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకున్న తర్వాత రెండింటిని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళైతే చింతపండు గుజ్జు మొత్తం ఒకేసారి వేసేయకుండా సగం వేసి మిక్సీ పట్టి అప్పుడు టేస్ట్ చూసుకొని మళ్ళీ వేసుకోండి. ఇప్పుడు ఒక కట్ట కొత్తిమీర కోసం హాఫ్ కప్పు ఉప్పు తీసుకుంటే ఫుల్ కప్ కారం తీసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్లు మెంతులు ఆవాలు కలిపి చేసుకున్న పిండి తీసుకొని గ్రైండ్ చేసుకునేప్పుడు కొత్తిమీర మరీ పేస్ట్ లాగా అయిపోకుండా చూసుకోండి. తర్వాత పచ్చడికి తగిన పోపు రెడీ చేసుకొని పోపు బాగా చల్లగా అయిపోయిన తర్వాత పచ్చడి వేసి పచ్చడి ఆయిల్లో బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకున్నామంటే ఎంతో టేస్ట్గా ఉండే కొత్తిమీర నిల్వ పచ్చడి రెడీ అయిపోయినట్లే. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. Thank you.